ఓం శ్రీమాత్రే నమః. 24 ఏకాదశుల పేర్లు, వాటి యొక్క ఫలాలు సంగ్రహంగా తెలుసుకుందాం. చైత్ర శుక్ల ఏకాదశి కామదా ఏకాదశి, ఇది కోరికలు తీరుస్తుంది. చైత్ర బహుళ ఏకాదశి వరూధిని ఏకాదశి, ఇది సహస్ర గోదాన ఫలం లభిస్తుంది. వైశాఖ శుద్ధ ఏకాదశి మోహిని ఏకాదశి, దరిద్రుడు ధనవంతుడగును. వైశాఖ బహుళ ఏకాదశి అపరా ఏకాదశి, ఈ ఏకాదశి వలన రాజ్యప్రాప్తి కలుగుతుంది. జ్యేష్ఠ శుక్ల ఏకాదశి నిర్జల ఏకాదశి, ఆహార సమృద్ధి. జ్యేష్ఠ బహుళ ఏకాదశి యోగిని ఏకాదశి, పాపములను హరిస్తుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి దేవశయని ఏకాదశి, సంపత్ప్రాప్తి. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు శయనించు రోజు. ఆషాఢ బహుళ ఏకాదశి కామికా ఏకాదశి, కోరిన కోరికలు ఫలిస్తాయి. శ్రావణ శుక్ల ఏకాదశి పుత్రదా ఏకాదశి, సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. శ్రావణ బహుళ ఏకాదశి అజా ఏకాదశి, రాజ్యపత్ని పుత్రప్రాప్తి, ఆపన్నివారణం. భాద్రపద శుద్ధ ఏకాదశి పరివర్తన ఏకాదశి, యోగ నిద్రలో శ్రీ మహావిష్ణువు పక్కకు పొర్లును కనుక పరివర్తన యోగ సిద్ధి. భాద్రపద బహుళ ఏకాదశి ఇందిరా ఏకాదశి, సంపదలు రాజ్యము ప్రాప్తించును. ఆశ్వయుజ శుక్ల ఏకాదశి పాశాంకుశ ఏకాదశి, పుణ్యప్రదం. ఆశ్వయుజ బహుళ ఏకాదశి రమా ఏకాదశి, స్వర్గప్రాప్తి. కార్తీక శుక్ల ఏకాదశి ప్రబోధిని ఏకాదశి, యోగ నిద్ర పొందిన శ్రీ మహావిష్ణువు మేల్కొనే రోజు, జ్ఞానసిద్ధి కలుగుతుంది. కార్తీక కృష్ణ ఏకాదశి ఉత్థాన ఏకాదశి, దుష్ట సంహారం. మురాసురుని సంహరించిన కన్య విష్ణు శరీరం నుండి జనించిన రోజు. మార్గశిర శుక్ల ఏకాదశి మోక్షద ఏకాదశి, మోక్షప్రాప్తి. మార్గశిర కృష్ణ ఏకాదశి విమల ఏకాదశి, దీనిని సఫల ఏకాదశి అని కూడా అంటారు. అజ్ఞాన నివృత్తి. పుష్య శుక్ల ఏకాదశి పుత్రద ఏకాదశి, పుత్రప్రాప్తి. ఇది వైకుంఠ ఏకాదశి. పుష్య కృష్ణ ఏకాదశి కళ్యాణి ఏకాదశి, షట్తిల ఈతి బాధ నివారణం. మాఘ శుక్ల ఏకాదశి జయ ఏకాదశి, శాప విముక్తి. మాఘ కృష్ణ ఏకాదశి విజయ ఏకాదశి, సకల కార్య విజయం. ఇది భీష్మ ఏకాదశి అని ప్రసిద్ధి. ఫాల్గుణ శుక్ల ఏకాదశి అమలకి ఏకాదశి, ఆరోగ్యప్రదం. ఫాల్గుణ కృష్ణ ఏకాదశి సౌమ్య ఏకాదశి, పాప విముక్తి. పురాణాలలో ఏకాదశులకున్న పేర్ల విషయంలో కొన్ని భేదాలు కనిపిస్తున్నాయి.